తాజా అంశాన్ని చూస్తున్నాం. సీఎస్ జవహర్‌రెడ్డి సెలవుపై వెళ్లారు. సాయంత్రంలోగా కొత్త సీఎస్ను నియమించే అవకాశమున్నట్లు తెలుస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి, సీఎస్ జవహర్‌రెడ్డి సెలవుపై వెళ్లడానికి సంబంధించిన వివరాలేంటి?
మొత్తానికి సీఎస్ జవహర్ రెడ్డిని సెలవుకు వెళ్లాల్సిందిగా ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ మేరకు సెలవు పెట్టి సిఎస్ వెళ్లిపోయినట్టుగా మనకి సమాచారం ఉంటుంది. సాయంత్రంలోగా కొత్త సిఎస్ ను కూడా నియమించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ప్రభుత్వంలో ఇప్పటివరకు గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి సలహాదారులందరినీ కూడా తక్షణం పదవుల నుంచి తప్పించాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అలాగే త్వరలో మరిన్ని కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా వెలువడే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి స్పెషల్ సిఎస్ ఎస్ఎస్ రావత్ కూడా అనారోగ్య కారణాల వల్ల సెలవు పెట్టి వెళ్లిపోయారు. అయితే గత ప్రభుత్వ హయాంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నటువంటి జవహర్ రెడ్డి తొలి నుంచి వైసీపీకి అంటకాగారు. అలాగే కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు సంబంధించి కొన్ని అడ్డంకులు సృష్టించే ప్రయత్నాలు అయితే చేశారు. ఈ నేపథ్యంలోనే జవహర్ రెడ్డిని సెలవుపై వెళ్లాల్సిందిగా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఆయన ఈ ఉదయం సెలవు పెట్టి వెళ్ళిపోయినట్టు మనకి సమాచారం అందుతుంది. సాయంత్రంలోగా కొత్త సిఎస్ ను నియమించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన సలహాదారులందరినీ కూడా తక్షణం పదవుల నుంచి తప్పించాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. ఈ మేరకు మిగిలిన వారందరినీ కూడా నిన్నటి వరకు కొంతమంది రాజీనామాలు అయితే సమర్పించారు. మిగిలిన వారందరినీ కూడా తక్షణం పదవుల నుంచి తప్పించాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ అయ్యాయి.
ధన్యవాదాలు ధనుంజయ్.